సోమశిలలో మొక్కలు నాటిన మంత్రి. ఆధ్యాత్మిక క్షేత్రం సోమేశ్వరాలయాన్ని పర్యాటక హబ్బు తీర్చిదిద్దుతున్నట్లు పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గంలో సోమశిలలో మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలని మంత్రి జూపల్లి కోరారు. మొక్కలు పచ్చదనంతో పాటు వ్యాధుల నుంచి కాపాడుతామని, తమ ఇంటి పరిసరాలతో పాటు గ్రామ పట్టణాలలో పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలు, కూడళ్లు, రోడ్లను శుభ్రం చేయడం, మరుగుదొడ్లు లేని ఇళ్లను గుర్తించడం, ఇళ్లలోని చెత్తను సేకరించి సెగ్రిగేషన్ షెడ్లకు పంపడం వంటి వాటిపై అధికారులు దృష్టి సారించాలని ఆదేశించారు. కృష్ణానది తీరాన శాస్త్రోక్తంగా కృష్ణమ్మకు మంత్రి జూపల్లి ప్రత్యేక పూజలు చేసి హారతిచ్చారు. అంతకుముందు సోమేశ్వర స్వామివారిని మంత్రి జూపల్లి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రికి ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం సోమశిల వద్ద పర్యాటక అభివృద్ధికి ఉన్న అవకాశాలు, చేపట్టాల్సిన పనులు, అంచనాలు, ప్రణాళికలు రూపకల్పనపై అధికారులతో చర్చించారు. సోమేశ్వర ఆలయాన్ని పర్యాటక క్షేత్రంగా తీర్చిదిద్దుతాం. కార్యక్రమంలో కలెక్టర్ సంతోష్ బాదావత్, పర్యాటక పురావస్తు శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఓం గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. సత్యం వృణీమహే.
రెండు మూడు తీసుకోనా? అగ్గి పుల్లలు ఒకటి కాదు, రెండు మూడు తీసుకో.
అధికపురం బిల్లు ఉంటే ఒకటి, ఇంకోటి రామోహన్.
అధికాపురం
బిల్లు.
Sir, water sir.
ఇది తీసుకోండి, ఒకటే. ఇది కొట్టండి. సార్, ఇది తీసుకోండి సార్, ఇది బాగుంది.
సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. సార్, ఇవ్వండి సార్, ఇవ్వండి సార్.
శ్రీమాతే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే నారాయణే నమస్తే మంగళ.
సార్, జరగండి, జరగండి.
సార్, సార్కి.
ఆర్డీఓ సార్కి.
చేతి పెట్టకాక సార్.
హెడ్ చేయాలి, చూడండి సార్, పైకి ఎత్తండి. తలపై
బ్రదర్, ముందుకు రాకుండా బయట.
ఏభ్యో తఘోరేభ్యో ఘోర ఘోర సర్వేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే. అస్తు రుద్ర నమస్కారం చేసుకో. అస్తు రుద్ర రూపేభ్యః. అందరూ లక్ష్మీ రమణ వరద గోవింద.
పెద్ద గొప్ప దేవాలయాలు. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చూడండి, రండి, తరించండి. అట్లాగే ఇక్కడ కల్చరల్ ఆట పోటీలు ఏర్పాటు చేస్తున్నాం. సో శ్రీశైలం నాగార్జున సాగర్లో, రామప్ప టెంపుల్ దగ్గర, అంటే అన్ని జిల్లాల్లో ఖమ్మం కావచ్చు, నల్గొండ, ఆదిలాబాదు, కరీంనగరు, రంగారెడ్డి, ఇట్లా అన్ని జిల్లాల్లో కూడా వీళ్ళందరూ చూసి ఈ కళాకారులు కూడా వాళ్ళు కూడా ప్రోత్సాహం.